ముఖ్యమంత్రి రాజీనామా షాక్లో హైకమాండ్ నేతలు. వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీహార్ పాలిటిక్స్ ఒక్కసారిగా వేడెక్కాయి. రాజకీయ పరిణామాలు వేగంగా మారుతూ ఉండడంతో క్షణం క్షణం ఉత్కంఠ అయితే రేపుతున్నాయి. బీజేపీ వైపు జేడీయూ నేత నితీష్ కుమార్ అయితే గనక అడుగులు వేయనున్నట్లు ఊహాగానాలు అయితే ఊపందుకున్నాయి. ఇక సీఎం పదవికి నేడు ఈ నితీష్ కుమార్ అయితే రాజీనామా చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. జేడీయూ నిష్క్రమణతో ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్షాలతో కూడిన అధికార మహాఘట్బంధన్ సంకీర్ణ కూటమి కుప్పకూలిపోయే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటికే నితీష్ కోసం అవసరమైతే తలుపులు తెరుస్తామని బీజేపీ నేతలు అయితే వెల్లడించారు. ఆదివారమే సీఎం గవర్నర్ను కలవనున్నట్లు వార్తలు వస్తున్నాయి. బీజేపీతో కలిసి నితీష్ ఆదివారమే కొత్త ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. సంకీర్ణ ప్రభుత్వంలో కూడా ఆయనే సీఎంలా ఉండేలాగా ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. మరోసారి సీఎంగా నితీష్, డిప్యూటీ సీఎంగా సుశీల్ కుమార్ మోదీ అవుతారని ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. సీఎం వెంట పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్లే ఛాన్స్ అయితే ఉందంటున్నారు. ఇక జేడీయూ నేతలతో నితీష్ భేటీ. తాజా పరిణామాల నేపథ్యంలో నేడు జేడీయూ ఎమ్మెల్యేలతో నితీష్ సమావేశం కానున్నారు. ఇటు మధ్యాహ్నం డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ ఇంట్లో ఆర్జేడీ కీలక నేతల సమావేశం కానున్నారు. అదే సమయంలో పూర్నియాలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు భేటీ కానున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు బీజేపీ సమావేశం అయితే ఏర్పాటు చేసింది. ఇప్పటికే రాష్ట్ర బీజేపీ చీఫ్ సమర్థ్ చౌదరి, సుశీల్ కుమార్ ఢిల్లీ వెళ్లి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అలాగే తదితర బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరిపి వచ్చారు. ఈ నేపథ్యంలో జేడీయూని ఎన్డీఏలోకి తీసుకోవడం పొత్తు పొత్తు నిర్ణయం వెలువడవచ్చని అయితే తెలుస్తోంది. మరోవైపు పది మంది దాకా కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నట్లు వస్తున్న వార్తలు అధికార సంకీర్ణంలో అయితే కనుక కలకలం రేపుతున్నాయి.